మూడు చింతలపల్లి రైతు వేదిక వద్ద రైతు రుణమాఫీ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి పాల్గొన్నారు. రైతు రుణమాఫీ అమలు సందర్భంగా మూడు చింతలపల్లి రైతు వేదిక వద్ద మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి ప్రసంగించారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సందర్భంగా తెలంగాణ రైతాంగానికి ఇచ్చిన మాట ప్రకారం గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో తీవ్ర నిర్లక్ష్యానికి గురైన తెలంగాణ రైతాంగ కుటుంబాలలో వెలుగు నింపే ఉద్దేశంతో ఇచ్చిన మాటను నిలబెడుతూ కాంగ్రెస్ పార్టీ సారథ్యంలో ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ఇందిరమ్మ రాజ్యంలో రైతు రుణమాఫీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. మొదటి విడతగా 1,00,000 రూపాయల లోపు రుణాలను సుమారు 7,000 కోట్ల రూపాయల రైతుల బ్యాంకు ఖాతాలలో జమ చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా రైతులు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పండుగలా నిర్వహించాలనే ఉద్దేశంతో రాష్ట్రంలోని ప్రతి మండల కేంద్రంలో రైతు వేదికల వద్ద సంబరాలు జరుపుకున్నారు. కార్యక్రమం అనంతరం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి రైతు సోదరులు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి హరివర్ధన్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే మడమ తిప్పడం అనేది ఉండదు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం రైతులను, వ్యవసాయ రంగాన్ని గాలికి వదిలేసింది. 10 ఏళ్లుగా తీవ్ర నిర్లక్ష్యానికి గురైన రైతాంగానికి వెన్నుదన్నుగా నిలవాలనే సోనియా గాంధీ, మల్లికార్జున ఖార్గే, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ దృష్టికి అప్పటి పిసిసి అధ్యక్షులు, ప్రస్తుత ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో రాష్ట్ర కాంగ్రెస్ నేతలు రుణమాఫీని అమలు చేయాలని విజ్ఞప్తి చేశారు. ఆ విజ్ఞప్తి మేరకు కాంగ్రెస్ అగ్ర నాయకులు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రైతు సోదరులకు 2 లక్షల రుణమాఫీ అమలు చేస్తామని మేనిఫెస్టోలో పెట్టారు. ఆగస్టు 15వ తేదీలోగా పూర్తి రుణమాఫీ అమలు చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వం కంకణం కట్టుకుందని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మూడుచింతలపల్లి మండలంలోని కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, రైతు సోదరులు భారీగా పాల్గొన్నారు.
మండలంలో వివిధ గ్రామాల నుంచి ఇక్కడ విచ్చేసినటువంటి రైతు సోదరులకు, అదేవిధంగా అధికారులకు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, ఎంపీటీసీలకు, వైఎస్ఎంపీకి, మండల పార్టీ అధ్యక్షుడు అందరూ కూడా నా యొక్క నమస్కారం. నిజంగా కూడా ప్రతి కాంగ్రెస్ కార్యకర్త, ప్రతి నాయకుడు తలెత్తుకొని గర్వపడే రోజు ఈ రోజు. భారతదేశ చరిత్రలో ఆనాడు మన్మోహన్ సింగ్ గారు, శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వంలో భారతదేశ వ్యాప్తంగా ఒకేసారి రుణమాఫీ చేసినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీకే దక్కింది. మరి గత కొన్ని 10 సంవత్సరాలుగా చూసాం, తెలంగాణ వస్తే రైతుల బతుకులు బాగుపడతాయని, రైతులు పడేటువంటి కష్టాలు దూరమై రైతుల యొక్క అప్పులు పోతాయని అందరం ఎదురు చూసినాం. కానీ 10 సంవత్సరాలు నానా ఇబ్బందులు పడ్డటువంటి రైతాంగానికి ఉపశమనం దొరికే విధంగా కాంగ్రెస్ పార్టీ వస్తేనే రైతుల యొక్క బాధలు పోతాయని, కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా రైతుల పక్షాన నిలబడుతుందని నిరూపించినటువంటి మన ప్రియతమ ముఖ్యమంత్రి, మన అభిమాన నాయకుడు, మన ముఖ్యమంత్రి గారికి కరతల ధ్వనులతో మనందరం కూడా కృతజ్ఞతలు చెప్పాలని తెలియజేస్తా ఉన్నా. ఆనాడు రైతుకు
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.